మధ్యతరగతి కుటుంబంలో సంపాదించే కుటుంబ పెద్దకు వచ్చే ఆదాయం కుటుంబ ఖర్చులకు, పిల్లల చదువులకే సరిపోతుంది. ఇక పొదుపు అన్న మాటకు స్థానం లేదు. ఇలాంటి పరిస్థితిలో ఉన్న కుటుంబంలో ఆ ఇంటి పెద్దకు అకస్మాత్తుగా ఏదైనా జరిగితే అన్న ఆలోచనలోంచి పుట్టింది ఈ వీడియో ఉద్దేశం. మన బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, ఎవరైనా మన ఇంటికి వచ్చి మనల్ని వారింట జరిగే శుభకార్యాలకు ఆహ్వానించినప్పుడు మనం ఎంతో ఆనందంతో మన శక్తి సామర్థ్యాలకు తగినట్టుగా ఒక 500 చదివించే మనం, మనకు తెలిసిన బీద కుటుంబంలో ఎవరైనా హఠాత్తుగా చనిపోయినప్పుడు సానుభూతితో పాటు ఆ దుఃఖంలో ఉన్న కుటుంబాలకు ఎంతో కొంత మన శక్తికి తగినట్టుగా ఒక 500 ఇచ్చి నేనున్నాను అంటూ భరోసా ఇచ్చేలా మనలో మార్పు రావాలి. ఇలా ఒక్కొక్కరు 500 చొప్పున 500 మంది ఇస్తే అది 2,50,000 రూపాయలు అవుతుంది. ఇది చాలా పెద్ద మొత్తం. ఒక 50,000 రూపాయలు ఆ కార్యక్రమానికి పోయినా దిక్కుతోచని అగమ్య గోచర పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి మిగిలిన ఆ 2 లక్షలు చాలా ఉపయోగపడుతుంది. వేరే ఆదాయ మార్గాన్ని వెతుక్కునేంత వరకు వాళ్ళ బిడ్డలకు అన్నం పెట్టుకునేలా చేస్తాయి. నా ఈ ఆలోచన మంచిదో చెడ్డదో తెలియదు, కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత మంచి జరుగుతుందనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. మధ్యతరగతి కుటుంబాలకు, బీద కుటుంబాలకు మన వంతు సహాయం చేద్దాం.